నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు కొంతమందిని మనం చూసుకున్నట్లయితే ఒకానొక టైంలో బాగా సంపాదిస్తూ ఉంటారండి.
అవును.
అయితే కొన్నిసార్లు ఏమైద్దో ఏమో తెలీదు, డౌన్‌ఫాల్ అయిపోతూ ఉంటారు. మళ్ళా తిరిగి సంపాదించాలి అంటే ఎలాంటి పరిహారం అంటూ చేసుకోవాలి? అదే విధంగా రావాలి ఇంకా.
చాలామంది ఏంటంటే జీవితంలో చాలా ఉన్నత స్థాయిలో ఉంటారు. అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారిగా అభివృద్ధి ఆగిపోతుంది.
అవును.
డెవలప్‌మెంట్ తగ్గిపోతుంది. ఇన్‌కమ్ తగ్గిపోతుంది. అలాంటి వాళ్ళు మళ్ళీ పూర్వ వైభవం పొందాలంటే రావి చెట్టు ఆకులకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పాటించాలి. ఈ రావి చెట్టు ఆకుల పరిహారం ఎలా చేయాలంటే శనివారం రోజు ప్రారంభించి చేయాలి. శనివారం ఎక్కడైనా సరే దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ రావి చెట్టు దగ్గర కొన్ని రావి ఆకులు రాలి కింద పడి ఉంటాయి.
ఉంటాయి.
ఉదయం పూట వెళ్తే మీకు చాలా ఆకులు కనిపిస్తాయి. రాలి పడిన రావి ఆకులు కనిపిస్తాయి. వాటిలో ఒక రావి ఆకు ఇంటికి తెచ్చుకోవాలి. దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టాలి. ఆ తర్వాత మనకి ఇప్పుడు అన్ని చోట్ల గంగాజలం లభిస్తుంది. ప్రతి పూజా సామాగ్రి షాప్లో కూడా మనకు గంగాజలం లభిస్తుంది.
గంగాజలం ఉంటుంది.
గంగాజలం చిన్న బాటిల్ తెచ్చుకోండి. పసుపు కొద్దిగా తీసుకోండి. పసుపులో గంగాజలం కలిపి, గంగాజలం కలిపిన పసుపులో ఉంగరపు వేలుని ఇలా ముంచండి. ఆ ఉంగరపు వేలుతో రావి ఆకు మీద ఒక స్వస్తి గుర్తు వేయాలి.
ఆ గంగాజలం.
గంగాజలం కలిపిన పసుపు అంటే మామూలు పసుపులో గంగాజలం కలిపితే తడి పసుపు అవుతుంది కదా.
పసుపు. అవునండి.
ఆ తడి పసుపులో ఈ ఉంగరపు వేలు ముంచి ఆ ఉంగరపు వేలుతో ఒక స్వస్తి గుర్తు రావి ఆకు మీద వేయాలి. అలా స్వస్తి గుర్తు వేసిన తర్వాత దాని మీద కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ రావి ఆకుని మీ పూజా మందిరంలో ఉంచుకోవాలి. మళ్ళీ వచ్చే శనివారం వరకు ఆ రావి ఆకు పూజా మందిరంలోనే ఉండాలి. మళ్ళీ వచ్చే శనివారం ఏం చేస్తామంటే ఈ రావి ఆకు ఏదైతే స్వస్తికి రాసి వారం మొత్తం పూజ గదిలో ఉందో ఆ రావి ఆకు తీసుకుని వెళ్ళి దేవాలయంలో ఉన్న రావి చెట్టు మొదట్లో వేయాలి. మళ్ళీ కొత్తగా అక్కడ రాలి పడినటువంటి ఇంకో రావి ఆకు తెచ్చుకోవాలి రెండో శనివారం. మళ్ళీ ఇదే విధంగా చేయాలి.
అలా ఎన్ని వారాలు అంటారండి?
8 శనివారాలు చేయాలి.
8 శనివారాలు.
8 శనివారాలు పూర్తయిపోయిన తర్వాత 9వ శనివారం మనం అక్కడికి వెళ్తాం కదా.
అవును.
వెళ్ళినప్పుడు 8వ శనివారం రావి ఆకు ఉంటుందిగా, దాన్ని అక్కడ పెట్టేసి 9వ శనివారం మాత్రం బేసి సంఖ్యలో రావి ఆకులు తెచ్చుకోవాలి. అంటే 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ ఇలా మీకు వీలును బట్టి దొరికిన రావి ఆకులు ఎన్నైతే అన్ని 3, 5, 7, 9, 11 ఇట్లా బేసి సంఖ్యలో రావి ఆకులు తెచ్చుకొని అవన్నీ కూడా చక్కగా నీళ్లతో కడిగి ఆరబెట్టి వాటన్నిటి మీద 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ 11 కానీ ఆ రావి ఆకుల మీద అన్నిటి మీద కూడా గంగాజలం కలిపిన తడి పసుపుతో స్వస్తి గుర్తు వేసుకొని వాటిని పూజా మందిరంలో ఉంచుకోవాలి.
వెయ్యాలి.
శనివారం ఎప్పుడు? 9వ శనివారం.
9వ శనివారం.
8వ శనివారాలు పూర్తయిపోయిన తర్వాత అలా ఉంచిన తర్వాత 9వ శనివారం తర్వాత ఆదివారం వస్తుంది కదా, ఆ రోజు ఆ రావి ఆకులన్నీ తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో మూట కట్టాలి.
వాటిని మీరు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోవాలి. అప్పుడు మళ్ళీ పూర్వ వైభవం అనేది క్రమక్రమంగా ప్రారంభమవుతుంది. ఎందుకు? దీనిలో ఉన్న అంతరార్థం ఏంటంటే రావి చెట్టు అనేది విష్ణు స్వరూపం. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా రాణించవచ్చు, ధనలాభం కలుగుతుంది. రావి చెట్టులో సమస్త దేవతలు ఉంటారు.
అవును.
సమస్త దేవతల అనుగ్రహం కలగటానికి రావి ఆకును మనం వినియోగిస్తున్నాం. మరి దాని మీద స్వస్తిక్ గుర్తు ఎందుకు వేసాం? స్వస్తి క్షేమ కార్య కథయతి ఇది స్వస్తిక్ అన్నారు. మనకి క్షేమము, కార్యసిద్ధి ఇవన్నీ కూడా స్వస్తి కలిగింపజేస్తుంది. సాక్షాత్తు బ్రహ్మదేవుడితో పాటు స్వస్తిక్ పుట్టిందని కూడా మనకు పురాణాల్లో చెప్పారు. కాబట్టి రావి ఆకు మీద స్వస్తిక్ గుర్తు రాసినటువంటి ఈ పరిహారం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది, మళ్ళీ పూర్వ వైభవం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అలాగే ఎలాగూ మనం రావి చెట్టు దగ్గరికి వెళ్తాం కదా, రావి ఆకు తెచ్చుకోవటానికి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు ఆ చెట్టు దగ్గర కూడా ఒక పరిహారం పాటిస్తే ఇంకా తొందరగా పూర్వ వైభవం వస్తుంది.
అవును. అంటే దీంతో పాటు ఆ చెట్టు దగ్గర పరిహారం అంటారు.
దీంతో పాటు ఆ చెట్టు దగ్గర కూడా ఒక పరిహారం చేయాలి. రావి ఆకు వెళ్ళి తెచ్చుకుంటాం కదా, ఎలాగూ ఆకు తెచ్చుకోవటానికి రావి చెట్టు దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక పరిహారం పాటించాలి.
ఏంటిది? అవును.
ఆ పరిహారం ఏంటంటే ఆ రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు పోయాలి.
నల్ల నువ్వులు.
నల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లు పోయాలి. తర్వాత పచ్చి ఆవు పాలు ఉంటాయి కదా, ఆ పచ్చి ఆవు పాలల్లో కొద్దిగా బెల్లం ముక్క కలిపి ఆ ఆవు పాలు కూడా రావి చెట్టు మొదట్లో పోయాలి. నల్ల నువ్వు అదే చెప్పబోతున్నాను.
అంటే ఎలాంటి ఫలితం ఉంటుందండి ఇలా వేయడం వల్ల? <chuckles> ఆ!
అది ఎందుకు ఇలా పోయాలంటే, నల్ల నువ్వులు కలిపిన నీళ్లు పోస్తున్నామంటే నవగ్రహాలలో శని ప్రసన్నుడవుతాడు.
ఆహా! నల్ల.
పచ్చి ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి పోస్తున్నాం. ఆవు పాలంటే శుక్రుడికి ప్రియం, చంద్రుడికి ప్రియం, బెల్లం ముక్క సూర్యుడికి ప్రియం.
ఇప్పుడు నవగ్రహాలకి అయిపోతుంది.
నవగ్రహాలలో శని అనుగ్రహం వచ్చింది, సూర్యుడి అనుగ్రహం వచ్చింది, శుక్రుడి అనుగ్రహం వచ్చింది, చంద్రుడి అనుగ్రహం వచ్చింది.
అవును.
ధనం రావాలంటే శుక్రుడి అనుగ్రహం, చంద్రుడి అనుగ్రహం ఉండాలి. ధనం రావటానికి ఆలస్యం కాకుండా ఉండాలంటే శని అనుగ్రహం కావాలి. ధనం రావటం అనేది ఒక స్థాయిలో రావాలంటే సూర్యుడి అనుగ్రహం ఉండాలి.
అవును.
అందువల్ల నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు అక్కడ పోసామంటే ఈ నాలుగు గ్రహాల బలము కలుగుతుంది.
బాలు.
మళ్ళీ పూర్వ వైభవం అనేది ప్రారంభమవుతుంది. అంతేకాదు, ఈ నల్ల నువ్వులు కలిపిన నీళ్లు పోసిన తర్వాత, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోసిన తర్వాత అక్కడ మట్టి తడుస్తుంది కదా, ఆ తడి మట్టిని బొట్టు పెట్టుకోవాలి.
అవునండి.
బొట్టు పెట్టుకుని ఆ తర్వాత రావి ఆకు తెచ్చుకొని పరిహారం చేసుకోవాలి. అలా చేస్తే ఖచ్చితంగా పూర్వ వైభవం అనేటటువంటిది ప్రారంభం అయి తీరుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు.
ఇలా 8 శనివారాలు చేసుకోవచ్చంటారా?
ఇలా 8 శనివారాలు ఖచ్చితంగా చేయాలి.
ఈ పరిహారంతో పాటు?
చేస్తే గనక 9వ శనివారం తర్వాత నుంచి క్రమక్రమంగా పూర్వ వైభవం అనేది మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకునేటప్పుడు శుక్రవారాలు తామర ఒత్తులతో దీపారాధన చేసుకుంటే మంచిది.
అలాగే మనకి దీపారాధన చేసేటప్పుడు అందరూ ఆవు నెయ్యితో గాని, నువ్వుల నూనెతో గాని దీపం పెడుతూ ఉంటారు.
అవును.
అయితే అష్టమూలికా తైలం అని ఉంటుంది. చాలా శక్తివంతమైనది. అష్టమూలికా తైలంతో దీపారాధన చేసిన, తామరవత్తులతో దీపారాధన చేసిన లక్ష్మీ కటాక్షం అనేది తొందరగా కలుగుతుంది.
అంటే ఇప్పుడు మనం ఒకవేళ కోరిక తీరిందనుకోండి, ఆ రావి ఆకులు మొత్తం ఏం చేయాలంటారు?
మంచి ప్రశ్న వేశారు. మన కోరిక తీరింది అంటే ఏంటంటే క్రమక్రమంగా సంపాదన పెరిగింది.
అనుకున్న విధంగా.
సంపాదన పెరగటం ప్రారంభించింది అని మనకు తెలియగానే ఏం చేయాలంటే ఆ మూట తీసుకుని వెళ్ళి పారే నీళ్ళలో వదిలిపెట్టాలి.
వేయాలంటారు.
ఒకవేళ మీకు దగ్గరలో పారే నీళ్ళు అందుబాటులో లేకపోతే ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి.
వారం అంటూ సంబంధం లేదండి, ఏ వారం అంటూ వేయొచ్చంటారు?
వారం అంటూ సంబంధం లేదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ప్రత్యేకమైన వారం అనేం లేదు, ఏ వారమైనా వేసుకోవచ్చు. సంపాదన మనకు బాగా అభివృద్ధి చెందుతుంది అన్నప్పుడు తర్వాత ఎప్పుడైనా వీలైనప్పుడు వాటిని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసుకోవచ్చు.
వేయొచ్చంటారు.
తప్పకుండా మీకు సంపాదన అనేది క్రమక్రమంగా వృద్ధి చెందుతుంది. అలాగే మీరు ప్రతి అమావాస్యకి కూడా ఒక పరిహారం చేసుకుంటే మళ్ళీ పూర్వ వైభవం తిరిగి వస్తుంది.
అమావాస్య రోజంటారు.
అమావాస్యకి. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రియం. అమావాస్య రోజు చేసే పూజలు తొందరగా ఫలితాలు ఇస్తాయి.
ఫలిస్తాయంటారు.
చాలా శక్తివంతమైన రోజు. అందుకే అమావాస్య రోజు నవధాన్యాల పరిహారం పాటిస్తే కూడా తొందరలో పూర్వ వైభవం తిరిగి వస్తుంది. ఈ నవధాన్యాల పరిహారం ఏం చేయాలంటే అమావాస్య రోజు శ్రీ మహాలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర దీపారాధన చేసుకోవాలి. ఆ దీపారాధన ఎలా చేయాలి? తామర ఒత్తులతో చేయాలి. తామర ఒత్తులు దొరకకపోతే మామూలు పత్తితో చేసిన ఒత్తులతో అయినా దీపం పెట్టుకోవచ్చు. అయితే దీపం పెట్టిన తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వు అని ఉంటుంది. ఆ కుంకుమ పువ్వు దీపారాధన కుందిలో వేయాలి.
కుంకుమ పువ్వు.
అలాగే మనకు అత్తరు ఉంటుంది కదా, అత్తరులో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి లక్ష్మీదేవి ఫోటోకు బొట్లు పెట్టాలి. ఆ తర్వాత నవధాన్యాలు తీసుకొని ఒక గిన్నెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో నవధాన్యాలు ఉంచాలి. ఆ గిన్నె లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచాలి. లక్ష్మీదేవికి పూజ చేసుకొని హారతి ఇచ్చి నైవేద్యం పెట్టాక ఆ గిన్నెలో ఉన్నటువంటి నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లాలి.
అయితే ఇప్పుడు మనకు అమావాస్య అంటే ఏమైనా ప్రత్యేక పూజలు అంటూ చేయరు కదండీ! మరి ఈ విధంగా చేయొచ్చంటారా?
చేయొచ్చు. అమావాస్య ప్రత్యేక పూజలు ఎందుకు చేయరు? లక్ష్మీ పూజకు అనుకూలమైన రోజు అమావాస్య.
చేస్తారు. కానీ మనం ఇక్కడ వాళ్ళు నెగెటివ్‌గా అనుకుంటూ ఉంటారు అమావాస్య అనంగానే.
లేదు లేదు, అమావాస్య రోజు మనం ముఖ్యమైన కార్యక్రమాలు చేయకూడదు, పూజలు చేసుకోవచ్చు.
చేయొద్దంటారు.
అమావాస్య పూజలకు అనుకూలం. కానీ ముఖ్యమైన ధన సంబంధమైన వ్యవహారాలు చేయకూడదు. అంటే ధనం ఇవ్వటం, ధనం తీసుకోవటం ఇలాంటి పనులేవి అమావాస్య రోజు చేయకూడదు.
అలాంటివంటారు.
అంతేగాని ఈ ప్రత్యేకమైన లక్ష్మీ పూజకు సంబంధించిన పరిహారం చేసుకోవచ్చు. అమావాస్య రోజు చేసే లక్ష్మీ పూజలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా ఇది చేసుకోవాలి. ఆ నవధాన్యాలు ఎక్కడైనా పరిశుభ్రమైన ప్రదేశంలో చల్లి అవి మొలకలు వచ్చాక గోమాతకు తినిపించాలి. దాంతో మీకు మళ్ళీ పూర్వ వైభవం ప్రారంభమవుతుంది.
వచ్చేవచ్చు.
అది అర్థమైందా? అంటే నవధాన్యాలు అమ్మవారి పూజలో ఉంచి నానబెట్టి పూజ అవ్వగానే ఎక్కడైనా చల్లాలి.
అర్థమైందండి.
అవి మొలకలు రాగానే ఆవుకు తినిపించాలి. అప్పుడు మళ్ళీ పూర్వ వైభవం అనేటటువంటిది ప్రారంభమవుతుంది.
ఈ విధంగా చేయాలంటారు. మంచి పరిహారం తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.